Telangana Legal Services Authority directions ప్రకారం ఈరోజు మెగా లోక్ అదాలత్ జరపబడుతుంది. ముఖ్యంగా దీంట్లో కేసులు రాజీ పడితే కోర్టు ఫీ వాపస్ రావడం జరుగుతుంది. అదేవిధంగా దీనిపైన అప్పీల్ అనేది ఉండదు. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలి. దీంట్లో మనము లాస్ట్ టైం అంతకంటే ముందు కూడా ట్విన్ సిటీస్ కాకుండా మన డిస్టికే ఫస్ట్ వచ్చింది. దానికి ముఖ్య కారణం ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఒక పార్టిసిపేషన్ కానీ, అడ్వకేట్స్ పార్టిసిపేషన్ కానీ చాలా ఎక్కువ ఉండే. వాళ్ళు పర్సనల్గా తీసుకొని మరీ చాలా కేసులు డిస్పోజ్ చేయడానికి సహకరించారు. ఈసారి కూడా అలాగే డిస్పోజ్ చేయడానికి ప్రయత్నించారు. మన ఎలక్షన్ కోడ్ అది ఉండడం వల్ల కొంచెం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంచెం తక్కువ అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. అది కరెక్టే అది కూడా. కాకపోతే అయినంత వరకు ఇప్పుడు మనము లాస్ట్ లోక్ అదాలత్ నుంచి ఈ రోజు వరకు కూడా అన్ని కేసులు కూడా చాలా ఎక్కువనే చేసిర్రు ఈసారి కూడా. దీనికి ఇన్సూరెన్స్ కంపెనీస్ కానీ, బ్యాంక్స్ కానీ అందరి పార్టిసిపేషన్ అనేది ఉన్నది కంపల్సరీ. అందరిది ఉండడం వల్లనే మన డిస్టిక్ ట్విన్ సిటీస్ కాకుండా మన డిస్టికే ఫస్ట్ రావడం జరిగింది. ఈరోజు కూడా మీ అడ్వకేట్స్ అందరికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే కక్షిదారుల కక్షిదారులు అందరికీ కూడా మీరు అడ్వైజ్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనము కొన్ని కంటెస్ట్ చేసే కేసులకు టైం కేటాయించగలుగుతాం. దీని అనవసరమైన కేసులు ఉంటే అవి రాజీ కుదిర్చడమే బెస్ట్. ఎందుకంటే మన ఆనరబుల్ సుప్రీంకోర్టు కూడా నైన్టీన్ ఎయిటీ సెవెన్ వరకు కూడా ఏ చట్టం అనేది లేకుండా లీ లోక్ అదాలత్ జరపడానికి చాలా కేసులు కూడా సుప్రీంకోర్టు వరకు వెళ్ళిన తర్వాత అక్కడ కాంప్రమైజ్ చేయడం జరిగింది. అప్పుడు ఈ యాక్ట్ రావడం జరిగింది. Legal legal services authority act అనేది నైన్టీన్ ఎయిటీ సెవెన్లో రావడం జరిగింది. దాని తర్వాత మనం ప్రతిసారి లోక్ అదాలత్లో చాలా కేసులు కూడా డిస్పోజ్ చేయడం జరిగింది, రాజీ కుదిర్చడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మన సెక్రటరీ గారు చెప్పినట్టు కేసు ఓడిపోయిన వాడు కోర్టు దగ్గర ఏడుస్తే గెలిచిన వాడు ఇంటికి వెళ్ళి వాని లెక్కలు ఖర్చు చేసిన లెక్కలు చూసి వాడు కూడా ఏడవడం జరుగుతుంది. ఇద్దరు ఏడుస్తారు. కాబట్టి ఇక్కడ కాంప్రమైజ్ అయితే ఏంటంటే ఇద్దరు కూడా ఓడిపోయినట్టు, అది ఇద్దరు కూడా గెలిచిన విధంగానే ఉంటుంది, అప్పీల్ ఉండదు, ఆ లిటిగేషన్ అనేది అక్కడే ఎండ్ అవుతుంది. కాబట్టి దీనికి మీ పార్టిసిపేషన్ ముఖ్యంగా అడ్వకేట్స్, పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారం చాలా అవసరము. చాలా లాస్ట్ లోక్ అదాలత్లో కూడా చాలా ఎక్స్టెండ్ చేశారు వాళ్ళ సహకారం. కాబట్టి ఈరోజు కూడా అట్లనే సద్వినియోగం చేసుకోవాలని చెప్పి అందరికీ కోరుతున్నాను.